Welcome to Vaavi channel. కావలి పట్టణంలో వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జిల్లా నాయకులు కావలి పట్టణంలో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసములు శుక్రవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశమును మరియు వారి సతీమణి పరామర్శించడానికి వస్తున్న తరుణంలో కావలి పట్టణంలో ఉద్రిక్తత ఎక్కడ చోటు చేసుకుంటుందేమోనని పోలీసులు పహారా తనిఖీలు అనంతరం మాట్లాడిన వైసీపీ నాయకులు.
ఈ రోజు లేదురమ్మా, ఈ రోజుకి లేదు. వస్తారులేమ్మా, ఆయన వస్తాడు, ఆయన ఇక్కడికి వస్తాడు. బాబు ఎటాయా మాట్లాడతారు. ఈ రోజుకి లేదమ్మా, ఏదన్నా కానమ్మా, ఈ రోజుకి అసలు లేదు, ఈ రోజుకి లేదు, ఎలా లేదు.
వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇస్తే మీరు
కరెక్ట్గా వేసుకోండి. కరెక్ట్గా వేసుకోండి.
వాయిస్ ఇవ్వండి మేడం.
వాయిస్ ఇచ్చేది కాదు, మీరు చూస్తున్నారు కదా.
మేము చూసేది మేము వేసుకో, మీరు కూడా చెప్పుకుంటే మేము ఇస్తాం కదా.
చూస్తున్నారు, కనీసం లోపలికి మేము ప్రెస్ మీట్ పెడుతున్నావా? జస్ట్ అటు పోయి మాట్లాడేసి వెళ్తాం మేడం, కలిసి వెళ్తాం అంటే లోపలికి పోనీయటం లేదు. మరి ఇంత టూ మచ్ గా ఉంది అయ్యా. మరీను వచ్చే వాళ్ళందరికీ అడ్డంకులేనా? లోపలికి వెళ్తే మేము ప్రెస్ మీట్ లో కూర్చోడానికి పోతున్నావా? జస్ట్ ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాం అయ్యా మేడం అంటే లోపలికి పోనీయటం లేదు. అక్కడ నుంచి ఆ రూట్ కాదంటే మళ్ళీ ఈ రూట్ పంపించారు.
నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిచారు రమ్మని, పోతా ఉంటే ఆపుతున్నారు. ఏమన్నా ఇచ్చినారా మాకేం నోటీసులు ఏమన్నా ఇచ్చినారా? నోటీసులు ఏమి ఇవ్వలేదు కదా, ఎందుకు ఆపుతున్నారు? మరీ పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. పోకూడదా ఈ రోడ్డు? ఇచ్చేదమా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమన్నా పెట్టినారా? ఏదో చెప్పండి, మీరు చెప్తే మేము పోలీసు అంటే మాకు గౌరవం.